Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే. సో, ఎవరైనా నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నట్టయితే, ఫస్ట్ టైమ్ చూస్తున్నట్టయితే, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అండ్ కమెంట్స్ చేస్తున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. ఎవరికైనా ఇంకా క్లారిటీ కావాలి మీ లైఫ్ గురించి, మీ లవ్ లైఫ్ గురించి అంటే మీరు పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? టైటిల్‌లో ఉన్న నంబర్‌కి. ఓకే. వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి అలా లేదు. సో, చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ చూసే ముందు మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాను. సో, ఫస్ట్ మీ ఎనర్జీలో నైన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. అలాగే టూ ఆఫ్ సోర్డ్స్ ఉంది. సీ అండి, మీ పర్సన్ విషయంలో మీకు కన్‌ఫ్యూజన్ ఉండొచ్చు. లైక్ మీ పర్సన్ విషయంలో మీరు వెయిట్ చేయాలా? లేదంటే మూవ్ ఆన్ అవ్వాలా? అని ఒక కన్‌ఫ్యూజన్ మీలో ఉండొచ్చు. కానీ మీ ఎనర్జీలో మంచి విషయం ఏంటి అంటే మీరు మీ వర్త్ మీరు తెలుసుకున్నారు ఆల్రెడీ. తెలుసుకుంటారు కాదు, తెలుసుకున్నారు. ఆల్రెడీ మీరు తెలుసుకున్నారు. మీ వర్త్, మీ వాల్యూ తెలుసుకున్నారంటే డెఫినెట్‌లీ ఈ రీడింగ్ మీకోసం మ్యాచ్ అవుతది. ఇక్కడ నేను ఫస్ట్ ఎనర్జీ ఎందుకు చెక్ చేస్తానంటే because ఈ రీడింగ్ మీకు సెట్ అవుతుందా? మ్యాచ్ అవుతుందా? లేదా? అనేది మీకు తెలియడానికి ముందుగా. ఓకేనా? సో, ఇక్కడ ఎవరైతే మీరు మీ లైఫ్‌లో మీరు మీ వాల్యూ తెలుసుకొని మీరు ఇప్పుడిప్పుడే స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్లో ఎనర్జీస్‌లోకి వెళ్ళట్లేదు. ఎక్కువ ఏడవడం కానివ్వండి, డిప్రెస్డ్ కైండ్ ఆఫ్ ఎనర్జీలో నుంచి మీరు బయటికొచ్చేసారు ఆల్రెడీ. సో, అది మీ ఎనర్జీ అనమాట ప్రెజెంట్‌గా. మీ పర్సన్ విషయంలో మీరు మూవ్ ఆన్ అవ్వాలా? వెయిట్ చేయాలన్న కన్‌ఫ్యూజన్ మీలో ఉండొచ్చు. కానీ మీరు లోకి వెళ్ళట్లేదు. లో ఎనర్జీకి వెళ్ళట్లేదు. అండ్ మీ లైఫ్‌లో మీరు ముంగటికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? సో, ఈ ఎనర్జీ మీకు మ్యాచ్ అయ్యుంటే, మీరు స్ట్రాంగ్ అయ్యుంటే then ఈ రీడింగ్ మీకు మ్యాచ్ అవుతది. ఓకేనా? సో, మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో డార్క్ ఫీలింగ్సే కాదు, పాజిటివ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్ చాలు. ఓకేనా? సో, మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. సో అండి, ఏదన్నా డిస్టర్బెన్స్ వస్తే ఇగ్నోర్ చేయండి. ఇక్కడ సౌండ్ వస్తుంది. డ్రిల్లింగ్ మెషిన్ సంథింగ్ సౌండ్ వస్తుంది నాకైతే. మీకొస్తే ఇగ్నోర్ చేయండి.
సో మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి lovers, sun card, tower card, tower clarifier వచ్చేసి ace of swords, ace of wands, ఇది eight of swords, sorry eight. ఇక్కడ ఫస్ట్ లవర్స్ వచ్చిందండి, దాని తర్వాత సన్, ఇక్కడ టవర్ వచ్చింది, దాని క్లారిఫైయర్ వచ్చేసి ace of swords, eight of swords. ఇది ఏస్ అంటారు, ఇది 8. ఇక్కడ వచ్చేసి three of wands, magician, strength, star card, ace of pentacles clarifier, knight of cups, eight of pentacles, ten of pentacles, five of cups, nine of cups, ace of cups, three of cups, wheel of fortune clarifier, page of swords, justice. Okay. So me person deep dark ఫీలింగ్స్లో ఏముంది, అది పాజిటివ్ అయినా సరే నెగటివ్ అయినా సరే. సి అండి, డీప్ డార్క్ ఫీలింగ్స్ అంటే నెగటివ్ మాత్రమే అనుకోకండి, కొన్ని పాజిటివ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ లవర్స్ ఉందండి. సో లవర్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ చాలామంది మీరు ఒక స్పిరిచువల్ కనెక్షన్తో డీల్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, స్పిరిచువల్ కనెక్షన్ అంటే మీ పర్సన్తో మీ మ్యారేజ్ అవుతుంది, లేదంటే ఈ పర్సనే మీ లైఫ్, ఈ పర్సన్తోనే మీ లైఫ్ ఉంటుంది అనేది రూల్ లేదు. ఓకేనా? ఒకవేళ మీరు అన్మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టయితే మీ పర్సన్కి మీతో స్పిరిచువల్ కనెక్షన్ ఉంది డెఫినెట్గా. ఇక్కడ స్టార్ కార్డ్ అలాగే లవర్స్ కార్డ్ అనేది మీ ఇద్దరి మధ్యలో ఒక పర్పస్ ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఒక సోల్ కనెక్షన్ ఉంది. సి అండి, ఇక్కడ మీరు మీ పర్సన్తో చాలా సోల్తో కనెక్ట్ అయ్యారు. అంటే ఇక్కడ చాలామంది వ్యూవర్స్కి ఐడియా ఉండొచ్చు, లైక్ ఈ పర్సన్తో మీకు స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, లేదంటే టారో వల్ల మీకు తెలిసి ఉండొచ్చు, ఓకే మీ ఇద్దరి మధ్యలో ఏదో సంథింగ్ స్పిరిచువల్ కనెక్షన్ అయితే ఉంది అనేసి మీకు ఐడియా ఉంది. సి మీ లైఫ్లో ఏంటంటే ఈ పర్సన్తో మీరు ఏదైతే స్పెషల్ కనెక్షన్, సి ఈ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యి ఉంటారు, ఈ పర్సన్ మీతో చాలా రూడ్గా ప్రవర్తించి ఉంటారు, మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉంటారు. బట్ మీకైతే మీ మనసుకు తెలుసు లైక్ సంథింగ్ ఏదో డిఫరెంట్ ఉంది ఈ పర్సన్తో, సంథింగ్ ఈ పర్సన్తో ఉన్నంత స్ట్రాంగ్ కనెక్షన్ మీకు ఎవరితో లేదు. ఓకేనా? సి ఎవరు ఎవరిని ఊరికే కలవరు, ఎవరు ఊరికే మన లైఫ్లోకి రారు, ఒక పర్పస్తోనో ఒక కారణంతోనో వస్తారు. కొంతమంది మన లైఫ్ పార్ట్నర్స్ అవ్వడానికి వచ్చినట్టయితే కొంతమంది వల్ల మనం చాలా నేర్చుకుంటాం. ఓకే, సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి స్పిరిచువల్ కనెక్షన్ త్రూ వచ్చారు. సో వాళ్ళకి మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది.
ఈ మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏంటంటే మీ వైపు వీళ్ళు మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఒక అమ్మాయి ఏంజెల్‌ని చూస్తుంది. ఒక అబ్బాయి ఈ అమ్మాయిని చూస్తున్నారు. ఓకే. ఈ అమ్మాయి ఏంజెల్ వైపు చూస్తుంది. అంటే మీరు ఈ పర్సన్‌తో ఉన్న కనెక్షన్ గురించి మీకు ఐడియా ఉండొచ్చు. లేదంటే ఈ టారో చూడడం వల్ల మీకు తెలిసుండొచ్చు. ఓకే. మీ పర్సన్‌తో ఏదో స్పిరిచ్యువల్ కనెక్షన్ ఉంది అనేసి మీకు తెలిసుండొచ్చు. ఓకే. బట్ మీ పర్సన్‌కి అంత ఐడియా లేదు. లైక్ స్పిరిచ్యువల్ కనెక్షన్స్ ఉంటాయా? అదా? ఇదా? సో, అంత నాలెడ్జ్ లేదు. మీ అంత మీకు తెలిసినంత మీ పర్సన్‌కి తెలియకుండా ఉండొచ్చు. ఓకే. సో, ఇక్కడేంటంటే మీ పర్సన్‌కి మీ వైపు మ్యాగ్నెటిక్ అట్రాక్షన్. ఇక్కడ మీ పర్సన్ అది ఎక్స్‌ప్లెయిన్ చేసినా, చేయకపోయినా, చెప్పినా, చెప్పకపోయినా ఈ పర్సన్‌కి మీ వైపు అట్రాక్షన్ అనేది పుల్ అవుతుంది. అంటే లైక్ ఆ పర్సన్ అట్రాక్షన్ ఫీల్ అవ్వడం మీ వైపు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనా? సో, ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఈ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో ఏదైనా ఇష్యూస్‌లో ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్‌లో ఉన్నా మీ దగ్గరికొస్తే ఏంటంటే మీరు హీల్ చేస్తారు ఈ పర్సన్‌ని. సీ, మీరు ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గరకొచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్‌లో ఏదన్నా ఇష్యూస్ ఉంటే అది మీరు సాల్వ్ చేస్తారు. లేదంటే ఏదైనా ఫైనాన్షియల్‌గా మీరు హెల్ప్ చేస్తారు. సో, అది ఈ పర్సన్‌కి తెలుసు. మీ దగ్గరకొస్తే ఒక సొల్యూషన్ ఉంటదనేసి. ఓకే. ఇక్కడ చూడండి, స్టార్ కార్డ్‌లో మీరు చూడొచ్చు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టార్స్ ఉన్నాయి. అంటే చాలా స్టార్స్ ఉన్నాయి కదా! ఇక్కడ వైట్ వైట్ స్టార్స్ అన్నీ ఉన్నాయి. బట్ ఇక్కడ ఒక ప్రామినెంట్‌గా ఒక స్టార్ ఉంది ముఖ్యంగా. అది యెల్లో కలర్‌లో ఉంది కదా! సో, ఈ పర్సన్ లైఫ్‌లో మేబీ వేరే ఆప్షన్స్ ఉన్నా, వేరే ఆపర్చునిటీస్ ఉన్నా ఈ పర్సన్‌కి తెలుసు. మీతో ఉన్న కనెక్షన్ లైక్ మీ వల్ల వాళ్ళకి ఏదైతే బెనిఫిట్ ఉందో, ఏదైతే హీలింగ్ వాళ్ళు మీ దగ్గరకి ఫీల్ అవుతారో, అది వేరే కనెక్షన్ వాళ్ళకి వేరే స్పిరిచ్యువల్ కనెక్షన్ లేదు. వేరే ఆప్షన్స్ ఉన్నా వాళ్ళ దగ్గర వీళ్ళు ఈ పీస్‌ఫుల్ అనేది వాళ్ళు ఫీల్ అవ్వరు. సీ, మరి మా పర్సన్ మా దగ్గర పీస్‌ఫుల్‌గా ఫీల్ అవుతే, అంత స్ట్రాంగ్ కనెక్షన్ ఉంటే ఎందుకలా ప్రవర్తిస్తారు అంటే, సీ, ఈ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో వీళ్ళు స్ట్రాంగ్ కనెక్షన్ మీతో ఫీల్ అవుతారు. బట్ ఇక్కడ మీ పర్సన్‌లో చూడండి, పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అలాగే మెజిషియన్ ఎనర్జీ ఉంది. అంటే వీళ్ళలో మ్యానిపులేషన్ ఉంది. సీ, మీ పర్సన్‌లో పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి మీ గురించి. అలాగే నెగెటివ్ థింగ్స్ కూడా ఉన్నాయి. నెగెటివ్ ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని బాగా మ్యానిపులేట్ చేస్తారు. ఈ పర్సన్ చాలా ఇంటెలిజెంట్ అండి. ఓకే. ఎందుకు అంటే వీళ్ళు ఎవరినైనా సరే వాళ్ళ మాటలతోని మాయ చేసేస్తారు. మాటలతో పడగొట్టేస్తారు. మాటలతో వేరే వాళ్ళకున్న అనుమానం కూడా పోగొట్టేసే టైప్ అనమాట. సో, వీళ్ళు ఎలా మాట్లాడతారంటే వాళ్ళకి మీతో అవసరం ఉన్నప్పుడు చాలా స్వీట్‌గా మాట్లాడతారు. మీరంటే చాలా సీ, ఈ పర్సన్‌కి మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైనా మీతో మాట్లాడాలి, డీల్ చేయాలి అని అనిపించిందనుకోండి, చాలా స్వీట్‌గా మాట్లాడతారు. రూడ్‌గా మాట్లాడరప్పుడు. I mean రూడ్‌గా మాట్లాడరనమాట. సో, వాళ్ళకి ఇప్పుడు మీరు ఎప్పుడైనా రీచ్ ఔట్ అయ్యారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి మాట్లాడాలని లేదు.
రూడ్‌గా మాట్లాడడం, బ్లాక్ చేయడం, లేదంటే ఇగ్నోర్ చేయడం, ఇలాంటివి అన్నీ బయటకొస్తూ ఉంటాయి. మీ పర్సన్‌లో ఇమ్మెచ్యూరిటీ అనేది బయటికి తీస్తారు. యాక్చువల్లీ మీ పర్సన్‌లో ఇమ్మెచ్యూరిటీ ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ మీకంటే ఏజ్‌లో చిన్న పర్సన్ కూడా అయ్యుండొచ్చు. సీ అండి, చిన్న పెద్ద అనేది పక్కన పెడితే మెచ్యూరిటీకి చిన్న, పెద్ద అనేది తేడా ఉండదు. కొంతమంది చిన్నగా ఉన్నా చిన్న వయసు అన్నా కూడా చాలా మెచ్యూర్‌గా ఉంటారు. కొంతమంది పెద్ద వయసులో ఉన్నా గానీ చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉంటారు. ఇక్కడ చాలా సార్లు మీ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్‌లో మీరు షిఫ్ట్ చూస్తారు. ఒక్కొక్కసారి అసలు మీరు ఎంత ఇంపార్టెంట్ అన్నట్టుగా మాట్లాడతారు. మళ్ళా వాళ్ళకి మాట్లాడడం లేదనుకోండి చాలా రూడ్‌గా మాట్లాడతారు. నువ్వు ఉంటే ఏంటి? పోతే ఏంటి నా లైఫ్‌లో? నువ్వు ఉన్నా లేకున్నా నాకు అంత పెద్ద ఏం ఫరక్ పడదు అన్నట్టుగా రూడ్‌గా మాట్లాడతారు. సో, మీ పర్సన్‌లో ఏంటంటే 2 అవతారాలు ఉన్నాయన్నమాట. అవతారాలనేవి ఆ టైం బట్టి బయటకొస్తూ ఉంటాయి. కానీ మీ నేచర్ అలా కాదు. సో, మీరు ముందు నుంచి ఎలా ఉన్నారు ఈ పర్సన్‌తో అలాగే ఉంటారు. ఓకే. అండ్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏంటంటే పర్సన్ వాళ్ళకి అంటే కొంచెం సెల్ఫిష్‌నెస్ ఉంది. వాళ్ళకి నచ్చినప్పుడు మంచిగా ఉండడం, వాళ్ళకి నచ్చినప్పుడు ఇగ్నోర్ చేయడం అనే ఒక క్వాలిటీ ఉంది కదా మీ పర్సన్‌లో, అది చాలా నెగెటివ్‌గా ఉంది. ఓకే. సో, కానీ ఈ పర్సన్ ఎంత ట్రై చేసినా, లేదంటే ఇగ్నోర్ చేసినా, మిమ్మల్ని బ్లాక్ చేసినా, బట్ మళ్ళీ మీతో కనెక్షన్‌లోకైతే డెఫినెట్‌గా వస్తారు. మీ ఇద్దరి మధ్యలో ఎంత గొడవలు అవుతున్నా కూడా ఈ పర్సన్ ఇగ్నోర్ చేయలేరు ఈ కనెక్షన్‌ని. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సన్ ఉందండి. Sun card. So, sun card ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ మీతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే because మీ దగ్గర వాళ్ళకు ఒక కంఫర్ట్‌నెస్ ఉంది. అంటే మీ దగ్గర వాళ్ళు ఏదైనా చెప్పాలి అంటే మిమ్మల్ని కంట్రోల్ చేయాలంటే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. మీ దగ్గర ఏంటంటే వాళ్ళు చాలా ధైర్యంగా మాట్లాడగలుగుతారు. వాళ్ళు చెప్పగలుగుతారు ఏంటి అనేసి. కొన్ని విషయాలు ఈ పర్సన్ ఓపెన్ అప్ అవ్వరు. ఇప్పుడు ఎమోషనల్‌గా ఓపెన్ అప్ అవ్వాలనుకోండి, ఈ పర్సన్ అంత తొందర అవ్వరు. బట్ మీతో ఉన్నప్పుడు కంఫర్ట్‌గా ఉంటారు. వాళ్ళకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు. ఇలా ఉండాలి, అలా ఉండాలి. వాళ్ళనేమి వాళ్ళ ఫ్రీడమ్‌గా ఉంటారు. అంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటారు. మీరు ఎలాంటి విషయాల్లో వీళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేయరు. సో, ఆ విషయం ఈ పర్సన్‌కి నచ్చుతుంది మీ దగ్గర. మీ దగ్గర ఏంటంటే కొంచెం పాజిటివిటీ ఫీల్ అవుతారు. కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మళ్ళీ వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో లేదంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు రెస్ట్రిక్టెడ్‌గా ఉన్నారు. ప్రాక్టికల్‌గా మీ దగ్గర ఏంటంటే చాలా ఫ్రీగా ఉండగలుగుతారు ఆ పర్సన్. సో, అది పర్సన్ కొంచెం పాజిటివ్‌గా చూస్తారు మీ విషయంలో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టవర్ మూమెంట్ వచ్చింది. ఒక్క నిమిషం. ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది. Ace of swords and eight of swords అండి. Ace of swords, eight of swords. So, ఇక్కడ ఈ పర్సన్‌కి మీకు సపరేషన్ వస్తుంది. లేదంటే డిస్టెన్స్ వస్తుంది. అండ్ దూరం వస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ ఎక్స్‌క్యూజెస్ ఎక్కువ చేస్తున్నారు. ఈ పర్సన్‌లో ఉన్న నెగెటివ్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి కారణాలు చాలా దొరుకుతాయి లోకంలో.
ఎక్కడ లేని కారణాలన్నీ ఈ పర్సన్‌కే దొరుకుతాయి. సో, ఈ పర్సన్‌లో ఉన్న నెగెటివ్ ఏంటి అంటే, ఈ కనెక్షన్‌కి ఏదైతే తను ఇవ్వాలో, ఎంతైతే తను రిస్క్ తీసుకోవాలో, ఆ రిస్క్ అనేది ఈ పర్సన్ పెట్టట్లేదు. పోనీ ఏదైనా క్లారిటీ ఇస్తారా అంటే ఇవ్వరు. మిమ్మల్ని ఏంటంటే ఇరికిస్తారు. సో, మీకు క్లారిటీ ఇవ్వకుండా మీ లైఫ్ నుంచి పూర్తిగా దూరంగా వెళ్ళిపోకుండా మిమ్మల్ని స్టక్ చేస్తారు చూసారా? అది చాలా నెగెటివ్‌గా ఉంది ఈ పర్సన్‌లో. ఓకే. పాజిటివ్స్ ఉన్నాయి, నెగెటివ్స్ ఉన్నాయి. సో, డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏంటంటే ఈ పర్సన్‌లో సెల్ఫిష్‌నెస్ డెఫినెట్‌గా ఉంది. సీ అండి, ఒక పర్సన్ని మనం కావాలి అనుకుంటే వాళ్ళకి మనం క్లారిటీ ఇస్తాం. ఓకే. నేను ఉంటాను, లేదంటే ఉండను. ఇది విషయం, అది విషయం అని ఏదైనా క్లారిటీ చెప్తారు. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని దూరం పెడతారు. మళ్ళీ సడెన్‌గా మీ లైఫ్‌లోకి వస్తారు. Because వాళ్ళు ఇగ్నోర్ చేయలేరు మిమ్మల్ని. ఎందుకంటే స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది కాబట్టి. ఇక్కడ చాలా మందికి అనిపిస్తూ ఉండొచ్చు, లైక్ మేమే స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతాం, మా పర్సన్ ఫీల్ అవ్వరు అని మీరు అనుకుంటూ ఉన్నట్టయితే అది కాదండి. వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతారు. బట్ మీరెంతైతే యూనివర్స్‌తో కనెక్ట్ అవుతున్నారో, మీరెంతైతే వాళ్ళ మనసుతో కనెక్ట్ అయ్యారో, ఇప్పటి వరకు మీ పర్సన్ అట్రాక్షన్ వల్ల ఇప్పుడు చూడండి, మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఈ పర్సన్ వైపు నాకు చాలా అట్రాక్షన్ ఉంది. పర్సన్‌తో ఉన్నంత స్ట్రాంగ్ కనెక్షన్ నాకు ఎక్కడ దొరకట్లేదు అనేది క్లారిటీ మీ పర్సన్‌కి ఉంది. బట్ వాళ్ళ సోల్‌తో మీరు ఎక్కువ కనెక్ట్ అయ్యారు. అందుకే మీరు ఎక్కువ డీప్‌గా మీ పర్సన్‌ని ఎమోషనల్‌గా ఇష్టపడుతున్నారు. ఓకే. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని స్టక్ చేస్తున్నదనేది నెగెటివ్‌గా కనిపిస్తుంది. ఈ పర్సన్ ఎక్కువ డబ్బు గురించి కూడా ఆలోచిస్తున్నారు. డబ్బు గురించి, స్టేబిలిటీ గురించి, మనీ గురించి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇక్కడ అడ్డం వచ్చి ఇక్కడ స్టేబిలిటీ గురించి అతను ఆలోచిస్తూ ఉండొచ్చు. సీ అండి, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారా అంటే మిస్ అవుతారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ అనేది పర్సన్ మీ పాస్ట్ మెమరీస్ గురించి, మీ పాస్ట్ విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తారు. పాస్ట్ గురించి ఆలోచిస్తారు. కానీ ఇంకొకటి నెగెటివ్ పాయింట్ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే పాస్ట్‌ని బాగా తవ్వుతారు. లైక్ పాస్ట్‌లో ఇది అయింది, ఇది అయింది, నువ్వు ఎలా అన్నావు, ఇలా అన్నావు, ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు పాస్ట్ గురించి తీయడం, మీలో తప్పులు వెతకడం అనేది చాలా నెగెటివ్‌గా కనిపిస్తుంది. పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏంటంటే మ్యానిపులేషన్ కానివ్వండి, ఎక్స్‌క్యూజెస్ కానివ్వండి, అలాగే పాస్ట్ గురించి పదే పదే తప్పులు తీయడం కానివ్వండి మీవి, అవి నెగెటివ్‌గా కనిపిస్తున్నాయి. అండ్ కొంచెం మనీ మైండెడ్‌గా కూడా ఉండొచ్చు. ఈ పర్సన్‌కి మీతో కనెక్షన్ కావాలి. బట్ ఇక్కడ చాలా నెగెటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి మీ పర్సన్‌లో. ఈ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ మీరు. ఓకే. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ ఫుల్ఫిల్మెంట్‌గా కోరుకుంటున్నారు. అంటే వాళ్ళ లైఫ్‌లో ఒక పర్సన్ ఇలా ఉండాలి అనే దానికి మీరు మ్యాచ్ అవుతారు. ఓకే. అండ్ ఈ పర్సన్‌లో గట్స్ లేవండి. ఇక్కడ స్ట్రెంగ్త్ అనే కార్డ్ ఉంది కదా! మీ పర్సన్‌లో ఇనఫ్ స్ట్రెంగ్త్ లేదు. వాళ్ళలో ధైర్యం లేదు. మీకోసం స్టాండ్ తీసుకోవడం, మీ గురించి ఫైట్ చేయడం. మీరు చాలా ధైర్యం చేసి ఉంటారు. అండ్ ఈ పర్సన్‌కి మీ ఎనర్జీ చాలా అట్రాక్టివ్‌గా అనిపిస్తుంది. సో, ఇప్పుడు దాకా మీ ఎనర్జీలో వచ్చింది చూసారా? Nine of pentacles. ఇక్కడ ఎవరైతే హీల్ అవుతున్నారో మీ పర్సన్ మీ హీలింగ్ ఎనర్జీ చూసి మీరు మీ లైఫ్‌లో డౌన్‌గా లేరు. మీ పర్సన్ కోసం మీరు ఏడుస్తున్నట్టు కనిపించట్లేదు. ఒకవేళ మీరు ఏడుస్తున్నారంటే ఈ రీడింగ్ మీకు మ్యాచ్ అవ్వదు. అండ్ ఒకవేళ మీరు ఏడవట్లేదు, స్ట్రాంగ్‌గా ఉన్నారంటే మీ పర్సన్ మళ్ళీ మీ ఎనర్జీ వైపు అట్రాక్ట్ అవుతారు. ఆల్రెడీ అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు కూడా. మళ్ళీ మీతో యూనియన్ అవ్వడానికి ట్రై చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్‌లో ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ పడిపోయింది కదా! ఈ త్రీ ఆఫ్ కప్స్‌ని ఒక పర్సన్ చూస్తున్నారు కదా! ఈ త్రీ ఆఫ్ కప్స్ ఇక్కడ ఉన్నాయి. చూసారా? అంటే మీతో ఉన్న మెమరీస్ బాగా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏంటంటే మీతో ఉన్న మెమరీస్‌ని మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే మళ్ళీ ఆ మెమరీస్ వాళ్ళకి కావాలి మీతో. ఓకే. ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ person wheel of fortune, page of pentacles energy ఉంది. సారీ, కార్డ్స్ అన్నీ కొంచెం అయిపోయాయి. బట్ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను మీకు. సో ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచిస్తున్నారు. సీ అండి, ఇక్కడ ఓవరాల్‌గా కార్డ్స్‌లో చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఈ పర్సన్ మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఓకే. కానీ వీళ్ళు ఇంకా క్లారిటీ ఇచ్చే పొజిషన్‌లో లేరు. బట్ మీరు కావాలి, మీతో న్యూ బిగినింగ్ కావాలి. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ మీరు చూస్తున్నారో మీ ఎనర్జీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది అంటే ఈ పర్సన్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అన్న ఎనర్జీలో ఉంటున్నారు. బట్ ఇక్కడ మీరు మాత్రం మీ పర్సన్ అంతా తాపత్రయపడుతున్నట్టు కనిపించట్లేదు. మీ ఎనర్జీలో మీరు చాలా నార్మల్‌గా ఉన్నారు మీరు. ఓకే. మీ పర్సన్ అంతా మిస్ మీరేం అవ్వట్లేదు. సీ, మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తారు, గుర్తు చేసుకుంటారు. బట్ ఇంతకు ముందంత వీక్‌గా మీరిప్పుడు లేరు. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ గురించి మీరేంటంటే చాలా నేర్చుకున్నారు. మీ లెసన్ మీరు నేర్చుకున్నారు డెఫినెట్‌లీ. ఓకే. నేను చెప్పేదేంటంటే పర్సన్ విషయంలో కొన్ని నెగెటివ్ ఉన్నాయి. సో, ఆ నెగెటివ్ అనేది చూడండి. బట్ ఆ నెగటివిటీ అనేది ఇగ్నోర్ చేయకండి. ఓకేనా? ఈ పర్సన్ క్లారిటీ ఇవ్వకుండా మీ లైఫ్‌లో వస్తున్నారు. మళ్ళీ మీరు ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు మిస్ అవుతున్నారు. మళ్ళీ వస్తారు. బట్ ఆ పర్సన్ వల్ల మీకు క్లారిటీ వస్తే ఉండండి. ఓకేనా? ఎందుకంటే ఆ పర్సన్ వల్ల క్లారిటీ రాకుండా మళ్ళీ ఇప్పుడు ఏదైతే మీరు హీల్ అయ్యారో, స్ట్రాంగ్ అయ్యారో మళ్ళీ అది పోవద్దు. ఓకేనా? సో, అది ఒకటి చూసుకోండి. అండ్ మీ పర్సన్ డెఫినెట్‌లీ ఇక్కడ మీ వైపు అట్రాక్షన్ అనేది ఆ పర్సన్‌ని పుల్ చేస్తుంది. అంటే ఒక మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అంటారు కదా! సో, అది మీ వైపు ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఇది చూడండి, నేను ఒక విషయం చెప్పాలి. ఇది జనరల్ రీడింగ్. ఓకేనా? ఇక్కడ నేను ఎందుకు ఎనర్జీ చెక్ చేస్తాను ప్రతి వీడియోలో అంటే ఇక్కడ ఎనర్జీ ఇది మీ ఎనర్జీ అండి. ఇప్పటిదాకా ఫస్ట్ మీకు గుర్తున్నట్టయితే మీ ఎనర్జీ చెక్ చేశాను. అక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. అంటే మీ ఎనర్జీ చాలా పాజిటివ్‌గా ఉంది. మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు. ఈ ఎనర్జీ ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో మీకు మ్యాచ్ అయిందనుకోండి, ఈ రీడింగ్ కూడా మీకు మ్యాచ్ అవుతది. ఎందుకు అంటే ఇప్పుడు మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు కాబట్టి మీ పర్సన్ మీ వైపు అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. యూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ ఎనర్జీ డౌన్‌గా ఉన్నట్టయితే then మీ పర్సన్ మీ వైపు అట్రాక్షన్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉండవు మోస్ట్‌లీ అయితే. ఓకే. సో, మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఇక్కడ నెగటివిటీ వచ్చింది. అలాగే పాజిటివిటీ కూడా వచ్చింది. కాకపోతే ఏంటంటే క్లారిటీ లేదు ఈ పర్సన్‌లో.
సో, ఇక్కడ నేనేం షుగర్ కోట్ చేయట్లేదండి. సో, నేను కార్డ్స్ మీకు చూపించి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. సో, చూద్దాం ఇంకా తన డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏమొస్తున్నాయో. సో, ఈ పర్సన్ డబ్బు కోసమో, లేదంటే ఫ్యామిలీ కోసమో ఇగ్నోర్ చేసి ఉండొచ్చు ఈ కనెక్షన్‌ని డెఫినెట్‌లీ. సీ అండి, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం పెట్టారో, ఏ పర్సన్ అయితే మీతో రిలేషన్‌షిప్ ఎండ్ చేసుకున్నారో, మీ ఎనర్జీ వల్ల మళ్ళీ వాళ్ళ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మీతో కాంటాక్ట్‌లోకి రావడం. యాక్షన్ అంటే మళ్ళీ కమిట్మెంట్, క్లారిటీ, మ్యారేజ్ అని నేను అనట్లేదు. బట్ ఈ పర్సన్ ఇప్పటివరకు కన్‌ఫ్యూజ్డ్‌గా కావాలని ఈ పర్సన్ నెగెటివ్‌గా ఉన్నారు. సీ, ఎప్పుడైతే మీతో స్టాండ్ తీసుకోవాలో, మీకు సపోర్ట్ చేయాలో అక్కడ మీ పర్సన్ సపోర్ట్ చేయలేదు. నెగెటివ్ పాయింట్ వచ్చేసి. అండ్ ఎప్పుడైనా సరే మీ పర్సన్ దూర దూరంగా వెళ్ళారు. ఒక స్టెప్ వెనక్కి వేశారు ఈ కనెక్షన్‌లో. కానీ ధైర్యం చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ మీరు కనిపించే విధానం బట్టి, మీ కమ్యూనికేషన్‌కి, మీరు ఏ విధంగా అయితే చేంజ్ అయ్యారో, ఆ చేంజ్‌కి ఈ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకని నేను చెప్తాను. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ. ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ మదర్ వల్ల, లేదంటే మీ మదర్ ఇన్ లా వల్ల మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ వచ్చి ఉండొచ్చు. ఇక్కడ మీరు ఏంటంటే ఒక స్ట్రిక్ట్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఈ పర్సన్‌ని మీరు అలౌ చేయట్లేదు, లేదంటే దూరం పెడుతున్నారు. కానీ మీ ఎనర్జీ పర్సన్‌కి అట్రాక్టివ్‌గా అనిపిస్తుంది ఈ మధ్య ఎక్కువగా. ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. అండ్ మిమ్మల్ని గమనించడానికి చూస్తున్నారు. మీ లైఫ్‌లో ఏమవుతుంది? ఇంకెవరైనా వచ్చారా? కొంచెం పొసెసివ్‌గా కూడా ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే. అండ్ ఈ పర్సన్ మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ గమనించారు. మీలో మార్పు గమనించారు. ఇక్కడ మీకంటే ఇంట్రెస్టెడ్‌గా మీ పర్సన్ కనిపిస్తున్నారు ఇప్పుడు మీతో కనెక్ట్ అవ్వడానికి. ఓకేనా? ప్లీజ్ అండి, ఇది జనరల్ రీడింగ్. ఓకేనా? జనరల్ రీడింగ్ లాగానే తీసుకోండి. ఇది మీ పర్సనల్ రీడింగ్ కాదు. మీకు క్లారిటీ కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? సో, ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అది మీకు మ్యాచ్ అవుతుంది. నేను స్ట్రాంగ్ అయ్యానండి. ఆ పర్సన్ మీ వైపు అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారనేది నిజమే. మీ ఎనర్జీ ఇక్కడ మ్యాచ్ అవుతే డెఫినెట్‌లీ ఈ రీడింగ్ మీరు తీసుకోవచ్చండి. ఓకేనా? సో, మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏం కనిపిస్తుందంటే అట్రాక్షన్‌తో వస్తున్నారు డెఫినెట్‌లీ. కానీ కొంచెం మ్యానిపులేషన్ ఉంది. అది చూసుకొని ఆ పర్సన్‌తో డీల్ చేయండి. ఓకేనా? సో, మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ నేను చూసేసాను. ఇప్పుడు చార్మ్స్ చూస్తానండి. ఓకేనా? సో, చార్మ్స్ ఏమొస్తాయో చూద్దాం. నేను కూడా చూడట్లేదు. ఓకే. ఇక్కడ చాలా మందికి పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చు. సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చు మీ పర్సన్‌తో. ఇక్కడ చాలామంది ఫెదర్స్ చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ ఫెదర్ ఉంది. లైక్ వైట్ ఫెదర్ కానివ్వండి, బ్లాక్ ఫెదర్ కానివ్వండి, మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ చాలామంది టీ లవర్స్ ఉండొచ్చు. మీకు టీ అంటే ఇష్టమై ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్‌కి ఇష్టమై ఉండొచ్చు. ఇక్కడ ఎవరైనా ఫ్యాషన్ డిజైనర్స్ ఉండొచ్చు. లేదంటే మీకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఇష్టం ఉండొచ్చు. టైలర్స్ కూడా ఉండొచ్చు.
ఓకే. అండ్ మీరు రైట్ డైరెక్షన్‌లోనే వెళ్తున్నారు. ఇప్పుడు ఏదైతే యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తుందో రైట్ డైరెక్షన్‌లోనే గైడ్ చేస్తుంది. ఇక్కడ స్టార్ వచ్చిందండి. ఇప్పటిదాకా నేను చెప్పాను కదా స్పిరిచువల్ కనెక్షన్‌లో మీరు ఉన్నారనేసి. సో స్టార్ అనేది స్పిరిచువల్ కనెక్షన్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ ఫ్లవర్స్ ఎవరికైనా ఇష్టం ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా సెన్సిటివ్ పర్సన్ లాగా చూస్తూ ఉండొచ్చు, లేదంటే మీరు చాలా సెన్సిటివ్ అనేసి ఈ పర్సన్‌కి తెలుసు. సో ఇదే అండి చార్మ్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో ఏది నెగటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా నేను క్లియర్గా మీకు చెప్పాను. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye, see you. Okay, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. Okay, thank you so much for watching అండి. మీ అందరి లవ్కి, సపోర్ట్కి. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.